క్షమించడు. ఏ పాపాన్ని క్షమిస్తాడో తెలుసా? నువ్వు ఏ పాపాన్నైతే ఒప్పుకొని విడిచిపెడుతున్నావో ఆ పాపము మాత్రమే క్షమించబడుతుంది. అప్పుడే నువ్వు కనికరించబడతావు. సింపుల్గా దేవుని దగ్గరకు వచ్చి, ప్రభువా మళ్ళీ తప్పు చేశానయ్యా, మళ్ళీ తప్పు చేశానయ్యా, ఈరోజు మళ్ళీ తప్పు చేశానయ్యా అంటున్నావు. రేపటి నుంచి మళ్ళీ అదే తప్పు చేస్తున్నావు, వారం అంతా తప్పు చేస్తున్నావు. మళ్ళీ ఆదివారం వచ్చి దేవుని సన్నిధిలో ప్రభువా మళ్ళీ నేను అదే తప్పు చేశానయ్యా, అదే బూతు సినిమా చూశానయ్యా, అదే అక్రమ సంబంధం కొనసాగించానయ్యా, అదే దొంగతనం చేశానయ్యా, అదే మోసం చేశానయ్యా. ఇవన్నీ నువ్వు చేసి వచ్చి క్షమాపణ కోరి మళ్ళా సోమవారం నుంచి శనివారం వరకు వాటినే నువ్వు కొనసాగించినట్లయితే నువ్వు క్షమించబడే ప్రసక్తి లేదు. ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి, అప్పుడే కనికరం పొందుకుంటాం. జాగ్రత్తగా మీరు చూడండి, నినివే పట్టణస్థులు తాము చేయుచు వచ్చిన పాపములను ఏం చేశారంటే వాళ్ళు మానేశారు, పశ్చాత్తాపడ్డారో, చేయుచు వస్తున్న పాపములను చేయడం మానేశారో. అది చూసిన దేవుడు క్షమించాడు. నువ్వు ఎప్పుడైతే చేస్తూ వస్తున్న పాపాలు చేయడం మానేస్తావో అప్పుడే నీకు క్షమాపణ దొరుకుతుంది.